హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి సద్దలు అంటుంటాం కదా, సద్దలతో ఇడ్లీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఎప్పుడు రొటీన్గా మినపప్పుతో కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా స్పంజీగా వస్తాయి, చాలా బాగుంటాయి. టేస్ట్ పరంగా కూడా కొంచెం తీతీయగా ఉంటాయండి ఇడ్లీలు. నార్మల్గా రాగి ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ ఇడ్లీ అనేది కొంచెం తీయ తీయగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది, చాలా అంటే చాలా స్పంజీగా వచ్చింది, చాలా బాగా పొంగింది ఇడ్లీ కూడా. ఈ ఇడ్లీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇడ్లీ అండ్ ఈ ఇడ్లీకి మంచి కాంబినేషన్ చట్నీ కూడా ఈ వీడియోలో చూపించేస్తాను. ఈ చట్నీ అయితే అదిరిపోద్దండి ఈ ఇడ్లీ కాంబినేషన్కి. నార్మల్గా పల్లి చట్నీ కంటే ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తే చట్నీ మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ ముందుగా ఒక కప్పు వచ్చేసేసి మినప్పప్పు నానపెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను కొద్దిగా ఎక్కువే తీసుకుంటున్నానండి మినప్పప్పు, వన్ అండ్ హాఫ్ కప్పు. ఏంటంటే నేను సద్దలు వచ్చేసేసి నానపెట్టి అండ్ మొలకట్టి తీసుకున్నానండి. ఇక్కడ సద్దలు వచ్చేసేసి నేను ఒక మూడు కప్పుల సద్దల వరకు నానపెట్టి మొలకట్టి తీసుకున్నాను. మనం మూడు కప్పులు సద్దలు తీసుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ అంటే ఎంత క్వాంటిటీ మనం సద్దలు తీసుకుంటామో అందులో హాఫ్ క్వాంటిటీ వచ్చేసేసి మినప్పప్పు యూస్ చేసుకోవాలన్నమాట. అలా అయితే మనకు బాగా వస్తాయి ఇడ్లీలు. లేదా మనకి ఇడ్లీ అనేది పొంగదండి, అతక్కపోతుంది, బంక బంకగా ఉంటుందన్నమాట ఓన్లీ సద్దలతోటే ప్రిపేర్ చేస్తే. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ టీ టీ గ్లాస్తో వచ్చేసేసి మూడు టీ గ్లాసుల సద్దలు తీసుకున్నాను. అలాగే సేమ్ టీ గ్లాస్ అండి, అదే టీ గ్లాస్తో రవ్వ కూడా తీసుకుంటున్నాను. రవ్వ కూడా వచ్చేసేసి ఇక్కడ నేను మూడు టీ గ్లాసుల రవ్వ తీసుకుంటున్నాను. మనం సద్దలు మూడు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను రవ్వ కూడా మూడు టీ గ్లాసుల రవ్వ తీసుకున్నాను. అలాగే మినపప్పు వచ్చేసేసి one and half tea glass మినపప్పు తీసుకున్నాను. ఈ రవ్వని నానపెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ సద్దలు వచ్చేసేసి నేను మొలక కట్టేసి పెట్టేసుకున్నానండి ముందుగానే. మొలక కట్టిన సద్దలు ఇక్కడ నేను యూజ్ చేస్తున్నాను. నార్మల్ సద్దల కంటే ఇవి మొలక కట్టిన సద్దలు అయితే ఈ ఇడ్లీకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. నానబెట్టిన నార్మల్గా నానబెట్టిన సద్దలు నేను ఆల్రెడీ ప్రిపేర్ చేశాను, అంత టేస్ట్ అనిపించలేదు. కానీ ఇవి వచ్చేసేసి మొలకట్టినాయి కొంచెం తీయ తీయగా బాగున్నాయి అన్నమాట టేస్ట్. ఇక్కడ నానబెట్టిన త్రీ అవర్స్ నానపెట్టుకున్నాను మినప్పప్పు, దాన్ని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు వరకు అటుకులు యూజ్ చేసుకుంటున్నాను అనమాట. కొద్ది క్వాంటిటీ మినప్పప్పు ముందుగా మిక్సీ జార్లో వేసుకొని ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు అటుకులు యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తగా మనం నార్మల్గా ఇడ్లీ పిండికి ఎట్లా రుబ్బుకుంటామో అట్లా మెత్తగా రుబ్బుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ మరి ఎక్కువ వాటర్ లేకుండా చూడండి, మినప్పప్పు మిక్సీ పట్టేటప్పుడు కొంతమంది ఏంటంటే వాటర్ కొంచెం ఎక్కువగా వేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి నేను మిగిలిన మినప్పప్పు అండ్ మొలకట్టిన సద్దలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సద్దలు డైరెక్ట్ యాడ్ చేస్తే మిక్సీ సరిగ్గా తిరగదని చెప్పేసి కొద్దిగా మినప్పప్పు అండ్ సద్దలు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా అయితే ఫ్రీగా తిరుగుతుంది మిక్సీ, మనకి త్వరగా మెత్తగా అయిపోతాయి అనమాట సద్దలు వచ్చేసేసి. ఇక్కడ నేను అలాగే కొద్దిగా అటుకులు యాడ్ చేసుకొని ఇంకా గ్రైండ్ చేసేసుకుంటున్నాను.
సద్దలు వచ్చేసేసి నానబెట్టినవి అయితే ఈజీగా మెదుగుతాయి, కానీ మనం నానబెట్టి ఇక్కడ మొలక కట్టుకున్నాం కాబట్టి కొంచెం అంత మెత్తగా అయితే మెదగవండి. ఇక్కడ నేను గ్రైండ్ చేసి తీసుకున్నాను సద్దలు కూడా. ఇది కూడా నేను ఇక్కడ ముందుగా పట్టుకున్నాం కదా మినపప్పుది, అందులో యాడ్ చేసుకుంటున్నాను పిండిలో. ఇక్కడ మనకి పిండి రెడీ అయిపోయిందండి. పిండి అంతా తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ పిండిలో కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు యాడ్ చేసుకునేటప్పుడు చూసి యాడ్ చేసుకోవాలండి, మరి ఎక్కువైపోయింది అనుకో ఉప్పు ఉప్పగా అయిపోతుంది కదా. ఇక్కడ నేను కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకొని ముందుగా నానపెట్టుకున్నాం కదా మనం రవ్వ వచ్చేసేసి, ఆ రవ్వని వాటర్లోంచి గట్టిగా పిండేసేసి నేను ఇక్కడ ఇడ్లీ పిండిలోకి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను మినప్పప్పు అండ్ రవ్వ రెండు ఒక త్రీ అవర్స్ నానపెట్టుకున్నానండి, ఎక్కువ నానపెట్టలేదు, ఒక త్రీ అవర్స్ నానపెట్టుకున్నాను అనమాట. ఇక్కడ రవ్వ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. వేళ్ళతో ఇలా నలుపుతూ కలుపుకోవాలి. మనకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇలా నలుపుతూ కలుపుకోవడం వల్ల ఏంటంటే బాగా పొంగుతుందండి పిండి వచ్చేసి. నార్మల్గా గెంటెతోటి నార్మల్గా కలిపేస్తూ ఉంటారు, అలా కాకుండా ఇలా వేళ్ళతో కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి పిండి బాగా కలిసి మనకి ఇడ్లీలు కానీ దోశలు కానీ ఇవి బాగా స్పంజీగా వస్తుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. మనకు కలిపే ప్రాసెసే ఉంటుందండి, మిగిలిందంతా అందరూ ఒకే రకంగా చేస్తారు. మనం ఎంత బాగా కలుపుకుంటే ఏంటంటే ఇక్కడ ఇడ్లీలు అనేది అంత బాగా వస్తాయి. ఇక్కడ నేను మొత్తం కలిపేసుకున్నాను పిండి మొత్తము. ఇంకా దీన్ని వచ్చేసి పక్కకు పెట్టుకోవడం, నార్మల్గా ఇడ్లీ పిండి ఏ రకంగా పక్కకు పెట్టుకుంటామో ఓవర్ నైట్ అలా పక్కకు పెట్టేసుకోవడమే. ఇక్కడ నేను పక్కకు పెట్టేసుకున్నానండి. నాకు బాగా పొంగిందనమాట పిండి వచ్చేసేసి పైదాకా, మీరు ఇక్కడ చూస్తే తెలుస్తుంది. మనం హాఫ్కే పోసుకున్నాము, త్రీ బై ఫోర్త్ లెవెల్లో వచ్చేసింది అనమాట పిండి పొంగి. మళ్ళీ పొంగిన తర్వాత కూడా మనం ఇలా ఒకసారి బీట్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇడ్లీలు అనేవి స్పంజిగా వస్తాయి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకోవాలి. కలిపిన వెమ్మటే ఇడ్లీలు వేసేసుకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకొని వేసేసుకోవాలన్నమాట ఇడ్లీలు. నాకు ఇక్కడ వచ్చేసేసి ఇడ్లీ ప్లేట్లు కూడా నేను తీసి పెట్టుకున్నాను. లైట్గా ఆయిల్ గ్రీస్ చేసుకుంటున్నానండి ప్లేట్లకు వచ్చేసేసి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అలాగే మన ఛానల్ వచ్చేసేసి రాగి ఇడ్లీలు కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఉంది. మనం రాగి ఇడ్లీలు వచ్చేసేసి మొలకలు కట్టి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లో, అవి కూడా చాలా బాగుంటాయి. నేను వచ్చేసేసి నానబెట్టిన రాగులతో ఇడ్లీలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపించాను, కానీ అవి మొలకతో కూడా చేసుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే మొలకతో చేసుకుంటే కొంచెం ఎక్కువసేపు బయట ఉంటే ఏంటంటే స్మెల్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఎక్కువసేపు నానబెట్టినా కానీ రాగులు మనం ఇడ్లీ పిండి పట్టుకున్న తర్వాత స్మెల్ వస్తాయి, అది కొంచెం చూసుకోండి. ఇవి సొద్దపిండి వచ్చేసేసి స్మెల్ అనేది రాదండి. అంటే మనం నైట్ ఇడ్లీ పిండి రెడీ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకున్నా కానీ ఇడ్లీలు అనేది స్మెల్ లేకుండా నార్మల్ మినప ఇడ్లీలు ఏ విధంగా వస్తాయో సేమ్ అదే విధంగా వస్తాయన్నమాట ఈ ఇడ్లీలు కూడా. ఇక్కడ నేను మొత్తం ప్లేట్లలోకి పెట్టేసుకుంటున్నాను పిండి. పిండి ఒకసారి ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లో ఒకసారి ట్యాప్ చేసుకుంటే ఏంటంటే ప్లేట్కి మనకి ఈక్వల్గా వస్తుందన్నమాట ఇడ్లీకి. ఇక్కడ నేను ముందుగానే ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకొని నీళ్ళు పెట్టేసుకున్నానండి. నీళ్ళు బాగా మరిగాయి. ఇందులో నేను ప్లేట్లు ఫిల్ చేసుకుంటున్నాను.
ఇక్కడ నాకు ఎక్కువ టైం అయితే పట్టలేదండి, ఎయిట్ టు టెన్ మినిట్స్ మధ్యలోనే అయిపోయినాయి అనమాట ఇడ్లీలు. ఇక్కడ నేను హైలో పెట్టేసేసి ఉడికించుకున్నాను. చాలా ఈజీ అండి, healthy recipes కాబట్టి కనీసం నెలలో ఒక్కసారన్నా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ చట్నీ కోసం నేను వచ్చేసేసి టమోటా అండ్ రెండు టమోటాలు తీసుకున్నాను. అలాగే చిన్న సైజు రెండు ఆనియన్స్, అలాగే మనం ఎంత కారం తింటామో అంత కారానికి తగ్గట్టుగా ఒక ఐదారు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఇవి వచ్చేసేసి ఒక గ్లాస్ వాటర్ వేయాలండి. ఒక గ్లాస్ వాటర్లో ఇవన్నీ మగ్గించుకోవాలన్నమాట. ఈ ఇడ్లీకి కాంబినేషన్ వచ్చేసేసి ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. ఈ చట్నీ వచ్చేసేసి రోడ్ సైడ్లలో బండి మీద పెడుతూ ఉంటారు కదా ఇడ్లీలు అవి, వాటికి చట్నీ చేస్తుంటారు కదా రెడ్ చట్నీ, ఆ టేస్ట్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. నాకు మొత్తం మగ్గిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చింతపండు అండ్ వెల్లుల్లి యాడ్ చేసుకొని ఆ వేడికే మగ్గేటట్టుగా కొంచెం టమోటాలు ఇవన్నీ పైనుంచి పెట్టేసుకున్నాను. వీటికి ఆ వేడికి మగ్గే మగ్గిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ చట్నీ ప్రిపేర్ చేసుకోవడం, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఇడ్లీకి మాత్రం కాంబినేషన్ అద్దరిపోతుంది. ఇడ్లీకనే కాదు, ఈ చట్నీ వచ్చేసి దోశకి అలాగే బోండాకి మాత్రం ఇంకా బాగుంటుంది. నాకు ఇక్కడ చల్లారిపోయిందండి, మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. కొద్దిగా కల్లుప్పు వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. ఇక్కడ మనం ఆల్రెడీ వాటర్లో ఉడికించాం కాబట్టి మనకు చట్నీ అనేది లూజ్గానే ఉంటుందన్నమాట. ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. చట్నీ సపరేట్ బౌల్లోకి తీసేసుకొని కొంచెం తాలింపు పెట్టేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది చట్నీ మాత్రం. మెయిన్ ఏంటంటే ఈ ఇడ్లీ కాంబినేషన్ అయితే చట్నీ అద్దరిపోద్దండి. ఇడ్లీ చేసినప్పుడు ఈ చట్నీ ట్రై చేయండి, పల్లీ చట్నీ కంటే ఈ చట్నీ ఇంకా బాగుంటుందన్నమాట. ఈలోపు నాకు ఇడ్లీ కూడా ఉడికిపోయాయి. మనకు ఇడ్లీ ఉడికించుకోవడానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదు. కొంచెం ఏళ్ళతో అట్లా టచ్ చేసి చూసాను చేతికి అతుకుతుందా లేదా అని చెప్పేసి. అలాగే వేడి వేడిగా ప్లేట్లోంచి తీసేయకూడదండి ఇడ్లీ వచ్చేసేసి. కొంచెం లైట్గా వేడి చల్లారిన తర్వాతే ఇడ్లీ ప్లేట్లోంచి ఇడ్లీ తీయాలి, లేదంటే అతుక్కుపోతుందన్నమాట చేతికంతా. అందుకని చెప్పేసి కొంచెం వేడి చల్లారిన తర్వాతే, నార్మల్గా మినప ఇడ్లీ ఏంటంటే వేడివేడిగా తీసుకుంటాం కదా, ఇవంతా వేడిగా తీయకుండా కొంచెం లైట్గా కొంచెం వేడి దిగిన తర్వాత, అంటే ఆవిరి అనేది కొంచెం తగ్గిన తర్వాత ప్లేట్లోంచి తీసుకోవాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి, హెల్దీ రెసిపీ. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి healthy recipes మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. Thank you very much watching.